టీఆర్ఎస్ పార్టీలో గెలిచి కాంగ్రెస్ పార్టీలో చేరిన కౌన్సిలర్లపై ఫైర్ అయ్యారు నార్సింగి మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ వెంకటేష్ యాదవ్. హుడా కాలనీలో 1608 గజాల స్థలాన్ని కబ్జా చేశారని ఆరోపించారు. కౌన్సిలర్లపై ధ్వజమెత్తారు. కబ్జాను నిరూపిస్తే నేను రాజకీయ సన్యాసం తీసుకుంటా, నిరూపించకపోతే రాజీనామా చేసి ముక్కున నేలకు రాసి క్షమాపణ చెప్పడానికి సిద్ధం కావాలని సవాల్ విసిరారు. ఇక సినీ నటుడు చిరంజీవి సోదరి దగ్గరి నుండి నేను గత 5 సంవత్సరాల క్రితం భూమి కొనుగోలు చేశాను, అది కబ్జా కాదు. నార్సింగి మున్సిపల్ కార్పొరేషన్ లో పలు అవినీతికి పాల్పడడంతో పాటు అన్ని వార్డుల్లో డబ్బులు వసూలు చేసిన విషయం బయటకు వస్తుందని తమను తాము కాపాడుకోవడానికి కాంగ్రెస్ పార్టీలో చేరారని ఆరోపించారు. వేశ్యా కంటే హీనంగా కొంతమంది కౌన్సిలర్లు దిగజారి 25 లక్షలకు అమ్ముడుపోయారంటూ ఆరోపణ చేశారు.
ఏంటిదన్నది పేపర్?
అదే 59 జీవో దొంగ సర్టిఫికేట్ తెచ్చి కబ్జా చేసింది.
అది గులగొట్టకుండా ఎంఆర్ఓ కమిషనర్ ఇవ్వలు రాకుండా కోర్టుకి ఆర్డర్ తెచ్చిండు.
మళ్ళీ పోయి ఆర్డర్ తెచ్చి 1904 పిల్లగాని పేరు.
ఏ ఏరియాలో అది?
పెళ్లి కావాల్సిన అవసరం ఏం లేదు కదా దానికి. 59కి
పెళ్లి కాదు, కబ్జా.
కబ్జా చేయొచ్చు కదా, 18 ఇయర్స్ అయినా కబ్జా చేయొచ్చు.
కబ్జా కాదు, డూప్లికేట్ తెచ్చిర్రు.
డూప్లికేట్.
జియో. ఇప్పుడు యాక్చువల్లీ ఎంఆర్ఓ వచ్చి దానికి నల్ల బిల్లు ఉండాలి, కరెంటు బిల్లు ఉండాలి, ఇల్లు కట్టి ఉండాలి, ఓపెన్ ప్లాట్.
ఓపెన్ ప్లాట్.
జీవోను వ్యతిరేకంగా.
ఎవరు పెట్టిరు అవి?
శివారెడ్డి.
ముగ్గురు కౌన్సిలర్లు కలిసి అమ్మిరు.
ఇంకోటి ఏమో గ్రామగంట 220 గజాలు మెయిన్ రోడ్ కమర్షియల్ ప్లాట్ని కబ్జా చేసి అగ్రిమెంట్ చేసి అమ్మింది వేరే వాళ్ళకి. ముగ్గురు పేర్లు ఉన్నాయి ఇందులో.
అగ్రిమెంట్లో కూడా ముగ్గురు పేర్లు ఉన్నాయి.
పేపర్ చూపించు సార్, పేపర్ చూపించు.
అది అగ్రిమెంట్.
చూపిస్తాను.
మరి ఎన్ని రోజులు ఎందుకు రాలేదు ఇప్పుడు?
తీసినాం అది.
మేము తీసినాం.
ఆరోపణ చేసినాం.
ఇది అగ్రిమెంట్ పేపరు.
ఆ పార్టీ అధికారం
శివారెడ్డి, విజయబాబు, దుర్గేష్ అగ్రిమెంట్ చేసి 2,50,00,000కు అమ్ముకు 2,50,00,000కు అమ్ముకొని అదే కట్టుకోళ్ళకు ఏదో ఉల్లు బనాయించి వాళ్ళకు 40 లక్షలు ఇచ్చారు.
ముందే చేయొచ్చు కదా. దాంట్లో మీకు వాటా లేదని అట్లా అన్నారని.
ఎన్ని గజాలు?
మా వాట ఎందుకు? దొంగలకు వాట మేము పంచుకోం కదా.
220 గజాలు.
220 గజాలు.
మేము పైసలు ఇవ్వాలి.
అలా ట్రాన్స్ఫారం కూడా ఉందన్న ఇప్పుడు కూడా. గవర్నమెంట్ ట్రాన్స్ఫారం ఉంది. అప్పుడు బాలచంద్ర సర్పంచ్ ఉన్నప్పుడు మూసిన బావి.
ఊళ్ళో ఎంక్వైరీ చేసుకోండి.
జైపాల్ రెడ్డి ఉన్నప్పుడు అట్లనే ఉన్నది, యాదగిరి ఉన్నప్పుడు అట్లనే ఉన్నది. వీళ్ళు రాగానే మూసి
ఈ మాజీ సర్పంచ్, మాజీ వార్డు మెంబర్లను అడగండి, ఇది తెలుస్తుంది. ఊరు పబ్లిక్ అడగండి, తెలుస్తుంది. ఇది ఎవరు అమ్ముకురో తెలుస్తుంది. ఇవాళ నువ్వు నా మీద ఆరోపణలు చేయడం ఏందిరా బాబు నువ్వు?
మీ పైన వచ్చిన ఆరోపణలకు ఏం స్పందిస్తారు?
నిన్న నా పైన ఆరోపణలు చేసినటువంటి కాంగ్రెస్లో కలిసినటువంటి మా కౌన్సిలర్లు కానీ, కాంగ్రెస్ కౌన్సిలర్లు కానీ నా మీద ఆరోపణలు చేసినారు. ఆరోపణలకు నేను ఇవాళ వాళ్ళ మీద ఏంటంటే నా మీద పుట్టిగా చెప్పడం జరిగింది. అంటే ఇప్పుడు 1600 గజాలు ఏదో కబ్జా చేసినట్టు అని అన్నాడు శివారెడ్డి. శివారెడ్డికి నేను ఒకటే చెప్తున్నా, అది గిట్ట నేను కబ్జా చేసినట్టుంటే అది 3 డాక్యుమెంట్లు ఉంటాయి నేను కొనకముందు. అది కబ్జా చేసినట్టుంటే నువ్వు అన్నవుగా రాజీనామా చేస్తాను, నేను మళ్ళీ అది కబ్జా చేసినట్టుంటే నువ్వు రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నావా? నేనైతే రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నాం. అదే మళ్ళీ బొందలగడ్డకు కబ్జా చేసినాను, బొందలగడ్డలో కూడా పట్టదారులు రీసెంట్ చేసిన డాక్యుమెంట్స్ అవి రెండో డాక్యుమెంట్స్. మేము ఏడ కబ్జా ఒక గజం కూడా కబ్జా చేసినట్టు చూపి ప్రూఫ్ చేయి. నువ్వన్నా నీ ఊళ్ళో కోకాపేటలో
147.
147లో 59 జియో ప్రకారం డూప్లికేట్ జియో ప్రకారం తెచ్చి నువ్వు నలుగురు పేర్ల మీద తీసుకొచ్చి అదే కబ్జా చేసినావు నువ్వు బొందలగడ్డకు. అదే బీసీ శ్మశాన వాటిక రామేశ్వరం అనిల్, రామేశ్వరం సునీల్, రామేశ్వరం విశ్వనాథ్, లక్ష్మారెడ్డి అని నలుగురు పేర్ల మీద దొంగ డాక్యుమెంట్ తెచ్చి నువ్వు అదే 59 జియో ప్రకారం తెచ్చినట్టు ప్రూవ్ చేస్తున్నావు.
బీసీ మసన వాటిక.
అందులో ఏజ్ కూడా లేదు. మళ్ళీ ఇన్ని రోజులు ఎవరు ఉండే ఏజ్ ఉంటుందా కబ్జా చేసిన వాళ్ళు? నువ్వు అదే 59 జియో చూపించుకొని అలా నలుగురు పేర్ల మీద తెచ్చి కబ్జా చేసుకొని డోర్ నెంబర్ తీసుకొని ఆల్రెడీ డిస్మెంటల్ చేసిర్రు. చేసినాక కూడా మళ్ళీ నువ్వు కోర్టు నుంచి ఆర్డర్ తెచ్చి ఆపి నువ్వు మళ్ళీ గోడలు కట్టినావు. అదే గ్రామ కంఠంలో కూడా నువ్వు 220 గజాలు అది గ్రామ కంఠం బోర్డు కూడా ఉండే అప్పుడు సర్పంచ్ ఉన్నప్పుడు. మాజీ సర్పంచ్లకు అందరికీ తెలుసు, ప్రజెంట్ సార్ ఇద్దరు మాజీ సర్పంచులు వార్డు మెంబర్లకు ఎంపీసీలు అందరికీ తెలుసు. మీరు ఊళ్ళో కూడా పోయి ఎంక్వైరీ చేయండి, దాన్ని ఎవరు ఉండే గ్రామ కంఠమా ఇది యాద్లలో అని ఒక అగ్రిమెంట్ చేసుకున్నట్టు అదే శివారెడ్డి, విజయ్ కుమార్, ముగ్గురు కౌన్సిలర్లు దుర్గేష్ అగ్రిమెంట్ చేసుకున్నట్టు చూపించి అది దొంగ డాక్యుమెంట్స్ సృష్టించి డోర్ నెంబర్ వేయించి అదే కోమటిరెడ్డి వెంకటరెడ్డి వాళ్ళకి అమ్మిరు ఆ రోడ్డు గురించి.
ఇప్పుడు ట్రాన్స్ఫార్మర్ ఉందన్న గవర్నమెంట్.
ఇప్పుడు ఆల్రెడీ గవర్నమెంట్ ప్రజెంట్ ట్రాన్స్ఫారం కూడా ఉంది. నువ్వు ఇన్ని ఆరోపణలు చేస్తున్నావు 60 గజాల. అదే ఇంతకుముందు ప్రభాకర్ అక్కడ ఎంక్వైరీ చేయండి మీరు.
మళ్ళీ మీరు ఎందుకు ఫిర్యాదు చేయలేదు మరి అప్పుడు?
120 సర్వే.
చేసినాం, అందరికీ తెలుసు, పేపర్ వాళ్ళకి తెలుసు, ఊరు వాళ్ళు అంతా కబ్జా చేసి పాప బాధితులు వచ్చి పెద్ద మరో మరో లొల్లి పెడితే కూడా ఎమ్మెల్యే గారు కూడా కంప్లైంట్ చేస్తే కూడా అందరినీ ఇది చేసుకొని లొంగ తీసుకు
అంటే అప్పుడు మీ పార్టీలో ఉన్నాడని చెప్పేసి వదిలేసారా?
ఇంకా పార్టీ బదలాం అవుతుంది ఈ వెహికల్ అని అది అని చెప్తే సైలెంట్ ఊరుకున్నాం మేము. ఈ విధంగా చేస్తారని మేము మాకు తెలియదు కదా.
మీరు హింసించినందుకే ఆయన పార్టీ మారిందని చెప్తున్నారు.
ఏం హింసించినామన్నా, ఏం హింసించినాం? మీరు ఎక్కువ బిల్డర్లను వాళ్ళని హింసించకండి, వద్దు, పేరు బదలాం అవుతుంది. ఎమ్మెల్యే సాబ్ కూడా అన్నాడు పేరు బదలాం అవుతుంది అని. మేము టైట్ చేస్తే ఇవాళ కాంగ్రెస్ రాగానే వీళ్ళు చేసిన ఆరోపణలు అన్నీ బయట పెడతాయని కాంగ్రెస్లో కలిసి వాళ్ళు. పుట్టికి కూడా కలవలే, పైసలు అమ్ముడు పోయి కలిసి వాళ్ళు.
పైసలు తమ్ముడు పోయి కలిస్తే మేము రుజువు చేస్తే మేము ఏడికైనా సిద్ధం, చౌరస్తా నిలబడతామని చెప్పి చెప్పారు.
ఫస్ట్ పాటలు ఫస్ట్ ఆఫీస్ పెట్టారు.
పబ్లిక్లో అడగండి నా, పబ్లిక్ చెప్తారు. నా దగ్గర నువ్వు సింపుల్ చెప్తా, అదే పత్తి ప్రవీణ్ నా దగ్గరకు వచ్చిండు, వచ్చి నా దగ్గర కూర్చొని వాళ్ళు 15 15 ఇస్తా అంటారు అన్న, నువ్వేమో ఇస్తావు అంటే నేను అన్న ఈ 5 నెలలకు నేను ఎందుకు ఇస్తా, సంపాదించింది మీరు, సంపాదించుకున్న వాళ్ళు నాకే వెన్నుపోటు పడుతారా మీరు, నేను ఇయ్యా, నాకు ఆ డబ్బులు లేవని నేను అన్నా.
ఫస్ట్ ఆఫీస్
ఎందుకు ఇవ్వాలి డబ్బులు, నువ్వేం చేసినా అని ఇస్తా నీకు. అయితే అప్పుడు వాళ్ళు అరే 20 20 ఇస్తున్నారు అని అమ్ముడు పోయారు. ఈయనకి
పార్టీలు దేనైనా కాశ్వతం పెట్టారా? పార్టీలు
అవిశ్వాసం కూడా పార్టీ చేయని కాకముందు అవిశ్వాసం పెట్టారు. అది కూడా నువ్వు పార్టీకి రాజీనామా చేసి అవిశ్వాసం పోవాలి కదా. వీళ్ళు
అయినా మీరు 15 లక్షలు పంపించారు కదా పార్టీ
ఎవరికి పంపించలే, వాళ్ళు ఎక్కువ డిమాండ్ చేసిరన్నా 30-30 లక్షలు ఇస్తే మేము వస్తామన్నారు. 30-30 లక్షలు నేను ఎందుకు ఇవ్వాలి?
మీరు 15 లక్షలు పంపిస్తే 12 12 లక్షలు 12 లక్షలు మాత్రమే, 2 లక్షలు పట్టుకుని 13 లక్షలు ఇచ్చినట్టు దాని తర్వాత ఇచ్చినట్టు.
నావన్నీ ఉట్టి మాటలు. అదే ప్రవీణ్ మాకు వచ్చి బేరం ఆడితే మేము అన్నాం, మమ్మల్ని పైసలు ఇయ్యం, మా తను పైసలు లేవు. అప్పుడు అన్నందుకు వాళ్ళు 30 30 20 20 20 25 మాట్లాడుకొని క్లోజ్ చేసుకున్నారు వాళ్ళు.
అంటే డబ్బులతో అందరినీ కొనేస్తున్నారు అన్నమాట.
డబ్బులతోటే అమ్ముడు పోయారు వాళ్ళు. ఫుల్గా చెప్తున్నాగా, మేము ఎవరిని కొనలే డబ్బులు పెట్టి.
అంటే ఇంతకుముందు మీరు కొన్నారు, దాని తర్వాత ఇప్పుడు వాళ్ళు కొంటున్నారు. మళ్ళీ 2,000 రూపాయలు 50 మంది కొన్నారు.
మా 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 చైర్మన్ అడగండి, ఆమెకు ఒక్క రూపాయి ఖర్చు అయిన ఎస్సీ చైర్మన్ అయిన దానికి మేము గర్వపడుతున్నాం. ఇవాళ ఆమె ఒక్క రూపాయి గిట్ట ఆమె తను ఆశించి మేము తీసుకున్నట్టయితే బజారా చొప్పిడిచి కొట్టాలి.
మళ్ళీ మీ కౌన్సిల్ సమావేశం అయినప్పుడు 2 సంవత్సరాల తర్వాత పత్తి శ్రీకాంత్ కానీ పత్తి ప్రవీణ్ గారు కానీ వైస్ చైర్మన్ ఇస్తారని చెప్పేసి మీరు అగ్రిమెంట్ చేసుకోలేదు కదా. మళ్ళీ ఎందుకు మళ్ళీ దళితులను ఎందుకు కట్ చేయలేదు?
అంటే దళిత చైర్మన్ ఉంది కానా, ఆల్రెడీ దళిత చైర్మన్ ఉన్నాక ఇక దళిత వాళ్ళకి ఎంకరేజ్ చేసినాము, అంతా చేసినాం.
అగ్రిమెంట్
కోరం చేసుకోవాలి కదా వాళ్ళు, కోరం చేసుకోలేరు. కానీ మేమెందుకు చేస్తాం మేమేం చేస్తాం అన్నారు. అందరూ అబ్జెక్షన్ చేసి చేయలేరు.
మళ్ళీ అగ్రిమెంట్ ఎందుకు చేస్తున్నారు, ఎందుకు చెప్తున్నారు
అగ్రిమెంట్ లేదు, ఏం లేదు. చూపిమని అగ్రిమెంట్ ఏడుంది?
అంటే దళితులు అని చెప్పేసి చిన్న చూపు చూసారని చెప్పేసి.
మేము చిన్న అట్లా అనుకుంటే దళితులు మహిళలే కదనా.
దళితురాలే కదా, మహిళనే కదా.
మేము ఆ విధంగా పైసా కాశిస్తే అదే రోజు 2-3 కోట్ల దాన్ని తీసుకొని మేము చైర్మన్ చేస్తుంటాం కదా. ఆ కకుర్తి వాళ్ళేగా పైసలకు మేము.